Hallelujah, shalom to you all. Praise the Lord. అందరికీ మరొక రోజులోనికి welcome. మరొక మంచి రోజు దేవుడు మనకి ఇచ్చి ఉన్నాడు. మనల్ని ఎంతగానో ప్రేమించుచున్నాడని ఆయన దీని ద్వారా మనకు రుజువుపరుచుచున్నాడు. రాత్రి కాలమున మీకు ఉండిన దుఃఖము ఉదయమున సంతోషముగా మారునని ప్రభు వాగ్దానం ఇచ్చి ఉన్నాడు. కనుక ఆయన నిన్నటి జరిగినటువంటి అనేకమైన విషయాల నుంచి, అనేకమైన బాధల నుంచి ఈరోజు మరొక కొత్త నిరీక్షణలో, కొత్త హోప్లోనికి మనల్ని అందరినీ ప్రవేశపెడుతున్నాడండి. సింహపు పిల్లలు లేమి గలవై ఆకలి గునను, నా యందు భయభక్తులు కలిగిన మీకు ఎటువంటి కొదువ, ఏ మేలు కొదువై ఉండదని ప్రభు వాగ్దానం ఇస్తున్నాడు. కనుక ఈరోజు నూతన ఉత్సాహముతో, నూతన ధైర్యంతో ప్రభు మనతో ఎల్లప్పుడూ ఉన్నాడని జ్ఞాపకం చేసుకుంటూ ధైర్యముతో మనము ముందుకు సాగిపోవడానికి కావలసిన శక్తి ఆయన మనందరికీ దయచేయుచున్నాడని మనము విశ్వాసముతో ఆయన స్తుతిస్తాం. ఈ ఉదయాన్నే ఆయన సన్నిధిని కృతజ్ఞతగా మన యొక్క ప్రార్థనను ధూపముగా వేద్దాం. కళ్ళు మూసుకునండి, ప్రార్థనలో ఏకీభవించండి. మన జిహ్వా బలులను ఆయనకు సమర్పిద్దాం. స్తుతి, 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 స్తోత్రము, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, మీకు స్తోత్రము, స్తోత్రము, స్తోత్రము. అల్ఫా ఒమేగా అనువాడ, మీకు స్తోత్రము, స్తోత్రము, స్తోత్రము. ఆకాశ మహాకాశములు పట్టజాలని తండ్రి, మీకు స్తోత్రము, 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 స్తోత్రము. నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉన్న దేవా, యుగాయుగములు ఏలుచున్నవాడా, యుగాయుగములు సజీవుడవై మా మధ్య సంచరించుచున్న దేవా, మీకు స్తోత్రము, స్తోత్రము, స్తోత్రము. అత్యున్నత సింహాసనమందు ఆసీనుడయ్యుండి ప్రభువా, నిరంతరము దూతలతో, దూత గణాంగముల చేత నిత్యము కొనియాడబడుచున్న దేవా, మీకు స్తోత్రము, స్తోత్రము. ఇరవై నలుగురు పెద్దలతో, నాలుగు జీవుల గానములతో, దూత గణాంగములతో పరిశుద్ధుడు, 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 పరిశుద్ధుడు అని నిత్యము కొనియాడబడుచున్న తండ్రి, మీకు స్తోత్రము, స్తోత్రము, స్తోత్రము. సమస్తమును నీ నోటి మాట చేత కలుగజేసిన దేవా, మీకు స్తోత్రము, స్తోత్రము, స్తోత్రము తండ్రి. ఎన్ని స్తుతులు చెల్లించినప్పటికీ, ఎంత నేను కృతజ్ఞతలు తెలియజేసినప్పటికీ నా స్తుతులు, నా కృతజ్ఞతలు ఏ పాటివి తండ్రి. నా కొరకు దూతల గాన ప్రతిగానముల స్తుతులను పరలోక మహిమనంతటిని వదిలి ప్రభువ, నా స్తుతుల కొరకు తండ్రి యేసయ్య, నన్ను నీకు దగ్గర చేసుకొనుట కొరకు నేను నిన్ను వెతికి రాలేనని నన్ను వెతికి వచ్చిన దేవా, నీకు వందనాలయ్యా, స్తుతులు స్తోత్రములయ్యా. నన్ను పరిశుద్ధునిగా మార్చుటకు నా పాపమంతా తీసుకొని, నా మరణము, నా శాపము, నా అనారోగ్యం అంతటిని ప్రభువ సిలువ వేసి ప్రభువ నా మరణమును తీసుకొని తండ్రి, మరణపు ముళ్ళును విరచి ప్రభువ మృత్యుంజయునిగా నాకు పునరుత్థానపు శక్తిని పరిచయము చేసిన దేవా, నీకు స్తోత్రము, స్తోత్రము, స్తోత్రములు తండ్రి. నాకు రక్షణ వస్త్రములు ధరింపచేసిన దేవా, స్తుతి వస్త్రములు నాకు ధరింపచేసిన దేవా, నా సంతోషమునకు, నా జీవమునకు, నా జీవితమునకు ఆధారమగు దేవానికి స్తోత్రము, స్తోత్రము, స్తోత్రము నాయన. విరిగి నలిగిన హృదయముతో, కృతజ్ఞతతో, కన్నీటితో ప్రతి ఉదయం సాయంత్రము నీ పాదములు కడుగుటయే ప్రభువ నాకు ధన్యకరమైనది. నాకు జీవితానికి ప్రభువ యేసయ్య అతిశయ కారణమైనది. మహోన్నతుడా, నా స్తుతుల మీద ఆశీనులైనందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నానంటూ ప్రభువ విరిగి నలిగిన హృదయంతో మోకరిల్లిన ప్రతి ఒక్క బిడ్డను పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి. ఈరోజు వారి జీవితంలో మరువలేని రోజుగా, ఆశీర్వాదకరమైన రోజుగా మార్చండి తండ్రి. ఏ పని నిమిత్తమై బయటకు వెళుచున్నారో, ఏ పనిలో తండ్రి వెనకబడి పోతూ అనేక సార్లు అనేక సార్లు దాని గురించి బాధపడుతూ కన్నీరు కారుస్తున్నారో అటువంటి పనులన్నీ ఈరోజు సఫలమవును గాక. వెనుకబడుతున్న విషయం ఏదైనప్పటికీ ప్రతి విషయంలో తండ్రి మీరు జోక్యము చేసుకుని ఆ పనిని సఫలము చేయండి ప్రభు. ప్రతి ఒక్కరికి ధైర్యమును నింపండి. పాపమును జయించుటకు ప్రభువ వారికి ధైర్యమును దయచేయండి. వాక్యమును ఖడ్గముతో ప్రభువ ఈ లోకంలో ప్రతిదానిని జయించు భాగ్యమును దయచేయండి. విశ్వాసమును డాలులతో సాతాను వేచున్న అగ్ని బాణములు అడ్డుకోవడానికి సహాయము చేయండి. ప్రతి విషయంలో మా ముందు మిమ్మల్ని చూడగా నేత్రములు దయచేయండి తండ్రి. అనారోగ్యంలో ఉన్న ప్రతి ఒక్కరికి యెహోవా రాఫా అను నామమును పరిచయం చేయండి. లేవనెత్తండి, మీకు సాక్షులుగా నిలవబెట్టండి. అప్పులతో ఉన్న వారందరినీ పెంట కుప్పల మీద నుంచి పైకి లేవనెత్తి పై వారిగా ఉంచండి, తలగా ఉంచండి. వారే అప్పిచ్చు వారిగా దయచేయండి తండ్రి. సమృద్ధిలోనికి నడిపించండి. మూయబడిన గర్భములు తెరవండి. గుడ్రాలన్న నిందకు ప్రతిగా అనేక జనాంగములకు తల్లి అను పేరును దయచేయండి తండ్రి. వృద్ధాప్యములోని తల్లిదండ్రులు దీవించండి. ముదిమి వచ్చే వరకు చక్కనెత్తుకుని కాపాడువాడ ఎముకల్లో శరీరంలో బలమును దయచేయండి. యవ్వనస్తులను దీవించి ఆశీర్వదించండి. మంచి కెరియర్ను దయచేయండి. జాబ్స్ను, బిజినెస్ ఆపర్చునిటీస్ దయచేయండి ప్రభువ. తల్లిదండ్రులకు సంతోష కారణమగు సంతానముగా వారిని దీవించండి. అనేక మంది యవ్వనస్తులకు మాదిరిగా వారిని ఆశీర్వదించండి. సంఘంలోను, జాబ్స్లోను, కంపెనీస్లోను ప్రతి చోట వారిని తలగా ఉంచండి. యవ్వన బిడ్డలు, చదువుకుంటున్న బిడ్డలకు మంచి స్టడీస్, మంచి తెలివి జ్ఞానమును దయచేయండి ప్రభువ. ప్రయాణంలో ఉన్న వారికి క్షేమమైన ప్రయాణము దయచేయండి. క్షేమంగా వారి గమ్యస్థానంలో చేర్చండి. యవ్వన బిడ్డలకు మంచి కుటుంబ జీవితాన్ని దయచేయండి తండ్రి. మీ చిత్తంలో వారి వివాహములు జరిగించండి దేవా. కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు ప్రిపేర్ అవుతున్న వారిని, రాస్తున్న వారిని దీవించండి. జ్ఞానముతో, వివేచనతో వారిని నింపండి.
కోర్టు సమస్యలతో బాధపడుచున్న వారికి న్యాయము జరిగించండి. కుటుంబాల్లో శాంతి సమాధానం లేక విడిపోతున్న కుటుంబాలను ప్రభు మీ ప్రేమతో వారిని కలపండి. కుటుంబాన్ని అనేక మంది ఎదుట సాక్ష్యముగా నిలవబెట్టండి. హాస్పిటల్ అనారోగ్యాలతో బాధపడుచున్న వారిని, చెరసాలలో బంధింపబడిన వారిని, అన్యాయంగా బాధింపబడుచున్న వారిని జ్ఞాపకం చేసుకుంటున్నాను. విడుదలను దయచేయండి. ప్రతి కాడిని విరగొట్టండి ప్రభు. రైతులను, పంట పొలాలను, పశుపక్షాదులను దీవించి ఆశీర్వదించండి. మా దేశాన్ని, రాష్ట్రాన్ని, గ్రామములను దీవించండి తండ్రి. సంఘములు, సంఘ కాపులను, మిషనరీలను, ఎవాంజలిస్టులను, పరిచర్య అంతటిని వెయ్యంతలుగా విస్తరింపచేయండి తండ్రి. విశ్వాస జీవితంలో అలయక సొలయక ముందుకు సాగిపోవు భాగ్యమును దయచేయండి. ప్రతి విషయంలోనూ వాక్యం మీద ఆధారపడుతూ ప్రార్థనలోను వాక్యంలోను నూరంతలుగా ఎదుగుటకు సహాయం చేయండి తండ్రి. ఎటువంటి పరిస్థితుల్లోనూ తొలగిపోకుండా, కుడికైన ఎడమకైనా పడిపోకుండా తిన్నగా మీ సిలువ వైపే చూసి మార్గమును కొనసాగించుటకు ప్రభు మీరు నిలిచి ఉండి ప్రభు మేము ఫలించుటకు భాగ్యమును దయచేయండి తండ్రి. ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను పేరు పేరున దీవిస్తూ వారి కుటుంబమును, తల్లిదండ్రులను, తోబుట్టులను, రక్త సంబంధికులను, బంధుమిత్రాదులందరినీ బ్లెస్ చేస్తూ సమస్త మహిమ, స్తుతి, ఘనత మీకే చెల్లిస్తూ ఈ ఉదయం నుంచి సాయం సమయం వరకు ప్రభు ప్రతి పని పాటల్లోనూ తోడుగా నడిపించి క్షేమంగా సాయంత్రం మళ్ళీ గృహములకు చేర్చి నీ నామమును మహిమపరచమని నా ప్రభును నా రక్షకుడును త్వరలో రానయ్యున్న నా యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen. God bless you all. Have a good day.